దేవ గుడిలో కొందరితో మాట్లాడుతూ ఉంటాడు. ఇక్కడ గుడికొచ్చే వాళ్ళకి ఎవ్వరికీ ఏ ఇబ్బంది రాకుండా మనం వచ్చిన వాళ్ళందరినీ చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. చెప్పినవన్నీ మీకు గుర్తున్నాయి కదా, ఎవ్వరు ఏ ఇబ్బంది పడకూడదు అని చెప్తూ ఉంటాడు. ఇక వాళ్ళంతా అలాగే అని అంటూ ఉంటారు. ఇక అంతలో మిథున హడావిడిగా అందరినీ తోసుకుంటూ దేవ దగ్గరికి వచ్చి, ఏంటి మీరందరూ మా ఆయన్ని గుడిలో కూడా వదలరా, వెళ్ళండి వెళ్ళండి, వెళ్ళి మీ పనులు మీరు చూసుకోండి. ఏమనుకుంటున్నారు, నేను మా ఆయన కంటే పెద్ద రౌడీని, ఇప్పుడు మా ఆయన్ని వదిలి వెళ్తారా లేదా అని కోపంగా అంటూ ఉంటుంది. ఇక అక్కడున్న వాళ్ళంతా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక మిథున చేస్తూ ఉన్న హడావిడికి దేవ ఏంటి చాలా ఎక్కువ చేస్తున్నావు అని అంటూ ఉంటాడు. ఇక మిథున అయితే బతుకమ్మ వేడుక చేయడంలో చాలా బిజీగా ఉన్నట్టున్నావు, ఎప్పుడు పనిలే కాదు అప్పుడప్పుడు నీ భార్యను కూడా పట్టించుకోవాలి అని అంటూ ఉంటుంది. ఇక దేవ చాలా చిరాకు పడుతూ, ఏంటి ఇప్పుడు నీకేం కావాలి, ఇక్కడికొచ్చి ఎందుకు ఇంత హడావిడి చేస్తున్నావు అని అంటూ ఉంటాడు. ఇక మిథున, నాకు నీ ప్రేమ కావాలి, ఎప్పటికైనా ఆ ప్రేమ నాదే, కానీ ఇప్పటికీ కంకణాన్ని నా చేతికి కట్టు అని తన చేతిలో ఉన్న కంకణాన్ని దేవాకి చూపిస్తూ అడుగుతూ ఉంటుంది. ఇక ఆ కంకణాన్ని చూసిన దేవా అయితే, నేను ఎప్పుడు పోతానో ఎలా పోతానో నాకే తెలీదు, నా జీవితం మీద నాకే గ్యారంటీ లేదు, నా కోసం నీ జీవితాన్ని నీ సమయాన్ని వృధా చేసుకోవద్దు మిథున, నన్ను వదిలేసి మీ ఇంటికి వెళ్ళిపో మిథున అని అంటూ ఉంటాడు. ఇక మిథునైతే చాలా కోపంగా, ఏంటి దేవా ఏం మాట్లాడుతున్నావు, తెలిసే మాట్లాడుతున్నావా, అలా వదిలి వెళ్ళగలిగేదాన్ని అయితే ఎప్పుడో వెళ్ళిపోయేదాన్ని, ఇప్పుడు నువ్వే నా ప్రపంచం అని చెప్తూ ఉంటుంది. ఇక అంతలో అక్కడికి వచ్చిన కావ్య వాళ్ళిద్దరినీ చూస్తూ, ఏంటి దేవా మా మిథునని మాటలతోనే మర్డర్ చేస్తున్నట్టున్నావు, తన అనుమతి లేకుండానే తన మెడలో తాళి కట్టేశావు, ఇక చేతికి కంకణం కట్టడానికి ఎందుకు అంత ఆలోచిస్తున్నావు, మిథున అడిగినట్టు తన చేతికి కంకణం కట్టడానికి ఏంటి ప్రాబ్లం అని అడుగుతూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్న అలంకృత కూడా కావ్య అడిగిన దాంట్లో తప్పేముంది అన్నట్టుగా దేవాన్ని చూస్తూ, మా అక్కకి కంకణం కట్టు బావా అని దేవాన్ని అడుగుతూ ఉంటుంది. ఇక దేవ మిథున చేతిలో ఉన్న కంకణం తీసుకుని తన చేతికి కడుతూ ఉంటాడు. ఇక మిథున చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక మిథున సంతోషాన్ని చూసిన అలంకృత, కావ్య కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.